Fly so high, I'm hypnotized. What's up?
Hello friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కోలూరు వజ్రాల వేట మనం పంతులు గారి పొలం దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. పంతులు గారి పొలంలోకి అయితే మనం ఎంటర్ అవుతున్నాము. ఇది పల్నాడు జిల్లా బెల్లంకొండ మండలం కోలూరు, పులిచింతలకి కోలూరుకి మధ్యలో ఉన్న పంతులు గారి పొలం. కోలూరు వజ్రాలు అనగానే కేవలం మన జిల్లా, మన రాష్ట్రం, మన దేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా కోలూరు వజ్రాలంటే బాగా ఫేమస్ అనమాట. అందులో కోలూరు పంతులు గారి పొలం అంటే ఇంకా ఇంకా బాగా ఫేమస్. అయితే మనం పంతులు గారి పొలం దగ్గరకైతే వచ్చాము. ఎందుకు ఇంత ఫేమస్? వజ్రాల వేటగాళ్ళు ఎక్కువగా పంతులు గారి పొలంలోకే ఎందుకు వస్తున్నారు? పంతులు గారి పొలంలో ఏముంది? అసలు ఈ పంతులు గారి పొలంలో ఏం రాళ్ళు దొరుకుతున్నాయి? ఎలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి? ఎందుకు పంతులు గారి పొలమే ఇంత బాగా ఫేమస్ అయింది అనేది మనం ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మంచి మంచి విషయాలైతే తెలుసుకుందాం. చూస్తూనే ఉండండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పంతులు గారి పొలంలోకి ఎంట్రీ అయ్యేటప్పుడైతే నాకైతే కనిపించింది ఒక పెద్ద ఒక కొండలాగా అయితే కనిపించింది. అది మీరు చూస్తున్నారు, ఒక పెద్ద గుట్టలాగా ఒక కొండలాగా అయితే ఉందన్నమాట. అసలు ఏంటి ఈ కొండ, అసలు ఏంటి అనేది మనం ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా పరిశీలిద్దాం. ఇక్కడైతే వజ్రాల వేటగాళ్ళు అయితే గుంతలు గుంతలుగా తోమి పారనూకారు. అసలు ఈ గుంతల్లో ఈ రాళ్ళల్లో ఎలాంటి స్టోన్స్ అయితే దొరుకుతున్నాయో చూద్దాం. ఇక్కడైతే ఒక మంచి స్టోన్ అయితే కనపడింది. ఒక రాయి, తేనె రాయి అయితే మనకి కనపడింది. పంతులు గారి పొలంలో ఎక్కువగా ఇలాంటి తేనె రాళ్ళే దొరుకుతున్నాయని నేను విన్నాను. ఎందుకు పంతులు గారి పొలంలోనే ఇలాంటి స్టోన్స్ దొరుకుతున్నాయి? అలాగే మరి పులిచింతల, కేతవరం కానీ, పులిచింతల కానీ, వెంకటాపాలెం కానీ అలాంటి ప్రాంతాల్లో మళ్ళీ ఇలాంటి తేనె రాళ్ళు అయితే మనకి కనిపించవు. ఎందుకు ఇక్కడ మాత్రమే తేనె రాళ్ళు దొరుకుతున్నాయి అనేది మనం గమనించాలి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి ఇక్కడ స్టోన్స్ అయితే మాత్రం.
చూద్దాం, వెతుకుదాం. ఎందుకంటే ఇవన్నీ కూడా గుంతలు గుంతలుగా తోమి చాలా విచిత్రంగా ఉన్నాయన్నమాట. అందరూ పంతులు గారి పొలానికైతే వెళ్ళిపోతున్నారు. అటు సైడ్ వెళ్ళినడితే జనాలు అయితే కుప్పలు కుప్పలుగా ఉన్నారు. కానీ మనం వారిని డిస్టర్బ్ చేయొద్దు. వారిని ఎప్పుడు కూడా వజ్రాల వెతికే వారిని నేను ఎప్పుడు డిస్టర్బ్ చేయను. వారిలాగే మనం కూడా వజ్రాలు వెతుక్కుంటూ ఉంటాం కాబట్టి వారి పని వాళ్ళు చేసుకుంటారు, మన పని మనం చేసుకుంటూ ఉందాం. అయితే ఈ కుప్ప అసలు ఏంటి, ఎందుకు ఇలా ఉన్నాయనేది మనం చాలా జాగ్రత్తగా అయితే వెతుకుదాం అన్నమాట. చూద్దాం. అసలు ఇది ఒక గనిలాగుంది. వజ్రాల గనుల్లోకి అయితే మనం ఎంటర్ అయ్యాం అన్నమాట. ఎందుకంటే కోలూరు, వెంకటాపాలెం, పులిచింతల, పుట్లగూడెం, కేతవరం ఇవన్నీ కూడా వీటన్నిటికి సంబంధించి ఈ ఊర్లన్నిటికి సంబంధించిన అడవి ప్రాంతం మాత్రం ఒకటే అడవి అనమాట. ఈ అడవి కూడా ఆషామాషా అడవి కాదు. ఈ అడవి పక్కనే ఉన్న ఈ పంతులు గారి పొలం, అలాగే ఈ పంతులు గారి పొలం పక్కనే ఉన్న కృష్ణానది, ఇవన్నీ చూస్తుంటే చాలా చాలా ఆశ్చర్యంగా చాలా చాలా విచిత్రమైన డౌట్లన్నీ వస్తున్నాయి. ఊరి నాయన, ఇదంతా కూడా మీరు చూస్తున్నారు, ఇదంతా కూడా వజ్రాల గనులు అనమాట. కేవలం ఇది ఒక కొండ కాదు, ఒక గుట్ట కాదు. ఇక్కడ వజ్రాలను జల్లెడ పట్టి పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఇక్కడ కుప్ప పోసినట్టుగా మనకి కనపడుతుంది. ఇక్కడ వజ్రాలను జల్లెడ పట్టారు అన్నట్టుగా మనం ఆలోచన చేయొచ్చు. ఎందుకంటే పంతులు గారి పొలాన్ని చుట్టూ తిరిగి మనం గనక ఆలోచించినట్లయితే పంతులు గారి పొలం చుట్టూ మొత్తం సమానంగా పొలాలన్నీ సమానంగా ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఒక గుట్టలాగా ఉందన్నమాట. ఒక గుట్ట అంటే ఎవరో జల్లెడ పట్టినట్టుగా, ఒక ప్రాంతం అంతా కూడా ఒక 20, 30, 40 మంది జల్లెడ పట్టితే ఎలా ఉంటుందో, ఇదంతా కూడా 20, 30 మంది కాదు, కొన్ని వందల మంది అయితే ఇక్కడ వర్క్ చేసినట్టుగా కనపడుతుంది. కొన్ని వందల మంది కొన్ని నెలలుగా, సంవత్సరాలుగా అయితే ఇక్కడ వజ్రాలను జల్లెడ పట్టి ఇవన్నీ కూడా వెతికినట్టుగా మనకైతే కనపడుతుంది. ఎందుకంటే ఇక్కడ సన్న సన్న రాళ్ళు అయితే కనిపించట్లేదు చూడండి, అన్ని పెద్ద పెద్ద సైజు రాళ్ళు. అంటే ఒక పెద్ద పెద్ద సైజు రాళ్ళు అన్నీ కూడా కావాలని ఒక పక్క కుప్పేసినట్టుగా మనకి కనపడుతుంది. అయితే సన్న సన్న రాళ్ళన్నీ కూడా ఇంకొక పక్క కుప్పేసి ఉంటారు. అవి కూడా మనం వెతుకుదాం. వెతికి అసలు ఈ పంతులు గారి పొలంలో వెతుకుతున్నప్పుడు మనకు ఎదురైన అనుభవాల గురించి మీతో అయితే పంచుకుంటున్నాను. మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇవన్నీ కూడా వజ్రాల గనులు అన్నమాట. కోలూరు పంతులు గారి పొలం వజ్రాల గనులు. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గుట్టలు అన్నమాట. ఇవన్నీ కూడా వజ్రాలను జల్లెడ పట్టి పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఒక పక్క గుట్టలుగా పోసారనమాట.
అయితే ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు కాబట్టి, పెద్ద పెద్ద స్టోన్స్ కాబట్టి వీటి జోలి ఎవరు రావట్లేదు. పెద్ద పెద్ద రాళ్ళన్నీ ఒక పక్క కుప్పగా వేసి, సన్న సన్న రాళ్ళన్నీ మరో పక్క కుప్పగా వేయటంతో జనాలందరూ ఎక్కువగా ఆ సన్న సన్న రాళ్ళల్లో, ఆ సన్న సన్న కుప్పల్లోనే వెతుకుతున్నారు అనుకోవచ్చు. చూడండి, కొంతమంది అయితే గుడిసెలు వేసుకొని ఉన్నారు, కొంతమంది ఎండా లేదు వాన లేదు వెతుకుతూనే ఉన్నారు. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద గుట్టలు అనమాట. ఈ పెద్ద పెద్ద గుట్టల పక్కనే సన్న సన్న రాళ్ళు కుప్పలు కూడా మనకి ఉన్నాయి. ఊరి నాయన, ఇక్కడ ఏంది ఏకంగా బావి దుమ్మారు. ఊరి నాయన, ఏంది ఎంతలా అవుతుంది బావి? సమయానికి చీకట్లో కనుక వస్తే మాత్రం ఇక అంతే సంగతులు. ఊరు నాయన, చూడండి అసలు అడుగు కనపడుతుందా? ఇంత లోతు దుమ్మారు ఏందో నాకు అర్థం కాలేదు. ఇది ఎప్పుడు దుమ్మారు అసలు, ఎప్పుడుంది ఈ బాయి, అర్థం కాని పరిస్థితిలో ఉందే. ఊరు నాయన చూడండి, అడుగు ఏమైనా కనపడుతుందా? చిన్నది కాదు గుంత. గబా గబా చీకట్లో కానీ ఇప్పుడు నడావుడిగా వచ్చి ఉంటే మాత్రం అంతే సంగతులు. ఇవన్నీ కూడా పొంతులు గారి పొలం దగ్గరికి అయితే మనం వచ్చామన్నమాట. పొంతులు గారి పొలంలో చాలా డిఫరెంట్ డిఫరెంట్ ఏరియా అయితే ఉన్నాయి. ఇప్పుడు మనం చూసింది మొత్తం కూడా పెద్ద పెద్ద రాళ్ళ కుప్పలు అన్నమాట. అంటే జల్లెడ పట్టి పెద్ద పెద్ద రాళ్ళన్నీ కూడా ఒక పక్కనే వేసినట్టుగా అయితే మనకి కనపడుతుంది. ఇటు ఎవరు రారు కాబట్టి ఇదంతా గడ్డి ఆకు బట్టి ఇదంతా మామూలుగా ఉంది. చూడండి, ఇదంతా కూడా వజ్రాల గనులు అనమాట. అవి అప్పటికీ కూడా ఇక్కడ కొంతమంది అయితే గుంత తోమారు. గుంతలు తోమి కొన్ని రాళ్ళు అయితే వెతికారు ఇక్కడ. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సైజు రాళ్ళు అనమాట. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద సైజు రాళ్ళు. చూస్తూనే ఉండండి. పులిచింతల ప్రాజెక్టుకి దగ్గరలో ఉన్న పొంతులు గారి పొలం, కోలూరు వజ్రాల వేట. పొంతులు గారి పొలంలో మనకి ఎలాంటి అనుభవాలు ఎదురవుతున్నాయో చూద్దాం. ఎలాంటి ఎలాంటి విచిత్రమైన రాళ్ళు, ఎలాంటి విచిత్రమైన డౌట్స్, వాటికి సంబంధించినవన్నీ మనం చిన్న చిన్నగా చిన్న చిన్నగా మనం మాట్లాడుకుందాం. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వారైతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, ప్రెస్ చేసుకోండి. ఆల్ అని ప్రెస్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది. నా ఛానల్లో వజ్రాల గురించి, రంగురాళ్ళ గురించి, క్రిస్టల్స్ గురించి నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం మనం పొంతులు గారి పొలంలో అయితే ఉన్నాము. పొంతులు గారి పొలం గురించి అయితే నాకు తెలిసిన కొంత సమాచారాన్ని అయితే మీతో పంచుకుంటున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.